నమస్తే అండి, నేను rajak. వైసీపీ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున ప్రమాణ స్వీకారం చేస్తారని చెప్పేసి బొత్స సత్యనారాయణ గారు కావచ్చు, వైవి సుబ్బారెడ్డి గారు కావచ్చు, చాలామంది పెద్దలు మాట్లాడడం అయితే జరిగిందనమాట. అయితే వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లో ఆనాడు పోస్టులు కూడా వేశారనమాట. తొమ్మిదో తారీఖు తొమ్మిది గంటల తర్వాత లేకపోతే సాయంత్రం నాలుగు గంటలకు ప్రమాణ స్వీకారం ఉంది. సో కాబట్టి ఆంధ్రాలో ఉన్నటువంటి బస్సులన్నీ కూడా బుక్ అయిపోయినాయి, ఆంధ్రాలో ఉన్నటువంటి హోటల్స్ అన్నీ కూడా బుక్ అయిపోయినాయి, వైజాగ్లో ఉన్నటువంటి హోటల్స్ అన్నీ కూడా బుక్ అయిపోయినాయి. హోటల్స్లో మన వైజాగ్లో ఉన్నటువంటి సముద్రం నీరంతా కూడా పూర్తి స్థాయిలో మనుషులతో నిండిపోబోతోంది. సభా ప్రాంగణం వచ్చేసి వంద నుంచి వెయ్యి ఎకరాల్లో పెట్టబోతున్నారు. ఇలా రకరకాల ప్రచారాలు చేసినటువంటి పరిస్థితి ఎలక్షన్స్కి ముందే. అయితే ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, జనసేన పార్టీ శతాగ్ని కావచ్చు, జనసేన పార్టీ కావచ్చు, టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లో ఒక పోస్ట్ని పెట్టినారనమాట. ఆ పోస్ట్ ఉద్దేశం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ప్రమాణ స్వీకారానికి సంబంధించి ఎక్కడో చెప్తే మేము కూడా వస్తామని చెప్పేసి ఆ ఉద్దేశం. నేను పక్కన పెడతా ఫోటోని. జగనన్న ప్రమాణ స్వీకారానికి ముహూర్తం ఫిక్స్, జూన్ నాలుగున ఏపీ ఎన్నికల ఫలితాలు, వైఎస్ఆర్సీపీ భారీ విజయం ఖాయం, జూన్ తొమ్మిదిన వైజాగ్ వేదికగా ప్రమాణ స్వీకార మహోత్సవం, ఆ రోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకి ముహూర్తం, సంబరాలకి సిద్ధమవ్వండి అంటూ ఆ పోస్ట్ యొక్క ఉద్దేశం. అదేవిధంగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా చెప్పుకొచ్చారు, జూన్ తొమ్మిదో తారీఖున భయంకరంగా సెలబ్రేషన్స్ మామూలుగా రెచ్చిపోవడం చెలరైపోతామని మాట్లాడడం జరిగింది. అయితే ఇప్పటివరకు అయితే సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఎక్కడ కూడా కనిపించలేదు. అదేవిధంగా బొత్స సత్యనారాయణ గారు కూడా ఏదో సవాల్ ఇచ్చారంట, సవాల్ చేశారంట, నేను కనుక ఈసారి ఓడిపోతే ఏదో గుండు చేయించుకుంటానో ఏదో చేశారంట. అదేవిధంగా కొంతమంది అయితే కనుక రాజకీయ సన్యాసం చేసుకుంటారని చెప్పేసి చెప్పారంట. సో వాళ్ళంతా కూడా ఎప్పుడు తీసుకుంటున్నారు, ఎక్కడ తీసుకుంటున్నారు, ఈరోజు తీసుకుంటున్నారు అని చెప్పేసి అడగడం అయితే జరుగుతుంది. చిట్ట అల్టిమేట్గా చెప్పేది ఏంటంటే, ఈ రోజున పొద్దు నుంచి చూడడం అయితే జరుగుతుంది, అన్ని టీవీ ఛానల్ చూడడం అయితే జరిగింది, అదేవిధంగా మనస్సాక్షి ఛానల్ కూడా చూడడం అయితే జరిగింది. ఎక్కడైనా ఆ ప్రమాణ స్వీకారం ఆ వెను ఎక్కడో చెప్పండి అయ్యా, ఆ స్టేజ్ ఎక్కడేసారో చెప్పండి అయ్యా, ఆ ఈవెంట్ ఎక్కడ జరుగుతుందో చెప్పండి అయ్యా, జగన్మోహన్ రెడ్డి గారు ఎలా హెలికాప్టర్ నుంచి వస్తున్నారా ఏంటి సంగతి చెప్పండి అయ్యా అని చెప్పేసి పొద్దు నుంచి కుర్రాళ్ళు ఏమో మెసేజ్ మీద మెసేజ్. సో అదేవిధంగా సోషల్ మీడియాలోనేమో ఒకటే మోత, అటు ఫేస్బుక్లో, ట్విట్టర్లో, అఫీషియల్ అకౌంట్స్లో, అది టీడీపీ పార్టీ అఫీషియల్ అకౌంట్స్ కావచ్చు, జనసేన పార్టీ అఫీషియల్ అకౌంట్ కావచ్చు, రెండు అకౌంట్ల నుంచి కూడా ఈ ప్రమాణ స్వీకార మహోత్సవం అని చెప్పేసి ఒక పోస్ట్ పెట్టి జగనన్న ఇలా దిగినటువంటి ఫోటోని షేర్ చేయడం అయితే జరిగింది. మరి సంబరాలకైతే వైసీపీ పార్టీ కార్యకర్తలంతా సిద్ధంగా ఉన్నారో లేదో, సిద్ధంగానే ఉండుంటారులే. ఈరోజు తొమ్మిదో తారీఖు కదా, మరి పొద్దు నుంచి ఎదురు చూస్తున్నా తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకు అన్నారు. మరి మరి అది వైజాగ్లో జరుగుతుందో లేకపోతే సముద్రం పక్కన ఎక్కడైనా జరుగుతుందో లేకపోతే ఎక్కడైనా ప్లాన్ చేశారేమో తెలియదు. దానికోసం పొద్దు నుంచి అయితే నేను కూడా ఎదురు చూడడం అయితే జరుగుతుంది. మరి దానికి సంబంధించి వీడియో కవరేజ్ ఏమైనా ఇస్తారని చెప్పేసి టీవీ సిక్స్ నైన్లో కావచ్చు, బిఎన్ టీవీలో కావచ్చు, టెన్ టెన్ టీవీలో కావచ్చు, మనస్సాక్షిలో కావచ్చు, అదేవిధంగా మరి పేపర్లో కావచ్చు. సో కుర్రోళ్ళు కూడా అడుగుతున్నారు మరి ఇది ఎక్కడ జరుగుతుంది ఎక్కడ జరుగుతుందని. నాకైతే ఇప్పటివరకు అప్డేట్ అయితే లేదు. అప్డేట్ ఉంటే మీకే చెప్తా ముందు, ఎందుకంటే ఇది అఫీషియల్గా కన్ఫర్మ్ కూడా చేసినారనమాట. మా జనసేన పార్టీకి సంబంధించినటువంటి శతాగ్ని టీం కావచ్చు, అదేవిధంగా టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి ఐటీడీపీ కావచ్చు, ఆ టీడీపీ అఫీషియల్ అకౌంట్ కూడా స్పష్టం చేసింది ఈరోజు తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకి అని చెప్పి. మరి ఎక్కడైతే నాకైతే తెలియట్లేదు, పొద్దునుంచి చూస్తున్నా, చూడాలి. కార్యకర్తలంతా కూడా టీడీపీ జనసేన కార్యకర్తలు అయితే మంచి ఊపు మీద ఉన్నారు. ఈ ప్రమాణ స్వీకారం ఎక్కడ జరుగుతుందో తెలుసుకుందాం చూద్దామని చెప్పి, అవసరమైతే అక్కడికి వెళ్దామని చెప్పేసి కూడా పొద్దునుంచి ఎదురు చూస్తున్నట్టుగా సమాచారం అయితే అందుతుంది. సరే, జోక్స్ అపార్ట్, మొత్తానికైతే దీన్ని అంటారు అదిరి పడితే దాని పర్యవసానాలు ఇదే విధంగా ఉంటాయని. చివరాఖరి ప్రతిపక్ష హోదా కూడా పార్టీకి లేనటువంటి పరిస్థితిగా ఈ రోజున అర్థమవుతున్నటువంటి పరిస్థితి. జగనన్న ప్రమాణ స్వీకారం ఆ రోజు వాళ్ళు మాట్లాడిన మాటలు నిజంగా వైజాగ్లో హోటల్స్ బుక్ అయిపోయినాయి, బస్సులు బుక్ అయిపోయినాయి, మొత్తం ఆ సముద్రం మొత్తం కూడా జనంతో నిండిపోతుంది, సభా ప్రాంగణం వెయ్యి ఎకరాలు వేస్తారన్న స్థాయిలో మాట్లాడారు మన సజ్జల రామకృష్ణారెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా బొత్స సత్యనారాయణ గారు కావచ్చు, అదేవిధంగా వైవి సుబ్బారెడ్డి గారు కావచ్చు, మరికొంతమంది నేతలు అయితే ఉన్నారనమాట. ఇప్పుడు వాళ్ళ పేర్లు మొత్తం ఎందుకులే కానీ మరి రోజా గారు కూడా అనుకుంటా బహుశా. సో ఆమె అయితే ఎక్కడ కూడా కనిపించినటువంటి పరిస్థితి ఇదనమాట. ప్రమాణ స్వీకారం గురించి పొద్దు నుంచి ఎదురు చూస్తున్నా, నాకైతే ఎక్కడ కూడా కనిపించలా. మీకు ఎక్కడైనా కనిపిస్తే చెప్పండి, అవసరమైతే నేనే టికెట్లు వేస్తా.